క్రీస్తునందు ప్రియమైన వాళ్ళారా, శుభాలు. ఎలా ఉన్నారు? బాగున్నారా? నిన్నటి దినము ఎలా గడిచింది? ప్రభువుకు మహిమకరంగా జీవించారా? జీవించినట్లయితే ఆయనకు స్తుతులు, లేని ఎడల ఆయన మనల్ని క్షమించునుగాక. నేటి దిన ధ్యానాంశము ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఇరవై రెండవ వచనములోని మొదటి భాగము. అతని యోగ్యత మీరు ఎరుగుదురు. దేవుని వాక్యాన్ని మన వినికిడిలో దీవించి ఆశీర్వదించుగాక. మనము గత రెండు రోజులుగా చెప్పుకుంటూ వస్తున్న అంశము ఫిలిప్పీ సంఘానికి ఎవరినో ఒకరిని పంపించాలి, అది కూడా శీఘ్రముగా పంపించాలి అన్నది పౌలు యొక్క కోరిక, ఆశ అయి ఉన్నది. అందులో భాగంగా ఎవరిని పంపాలి అనుకొని ఆలోచన చేసి తిమోతిని పంపుతూ, తిమోతిని ఎందుకు పంపవలసి వస్తుందో కారణాలు ఇక్కడ వివరించే ప్రయత్నం చేశారు. ఇప్పటికే మనము తిమోతిలో ఉన్న ఒక మూడు అంశాలను ఇప్పటికే మనము మాట్లాడుకున్నాం. నాలుగవ అంశము తిమోతి భక్తుడులో ఉన్నది ఏంటంటే అతని యొక్క యోగ్యత ప్లస్ తిమోతి ఫిలిప్పీ సంఘానికి క్రొత్త వ్యక్తి కాదు, పాతవాడే అని తెలుస్తుంది ఇక్కడ. ఎందుకంటే అతని యోగ్యత మీరు ఎరుగుదురు అని పౌలు భక్తుడు ఇక్కడ ప్రస్తావన చేస్తున్నాడు. మీరు ఎరుగుదురు అంటే you know, he is a seasoned campaigner to Philippians church. Philippi సంఘానికి తరచుగా వెళ్తూ వచ్చేవాడు, పరిచయం ఉన్నవాడు. అంత మాత్రమే కాదు, యోగ్యుడు కూడా. పౌలు భక్తుడికి తిమోతి విషయంలో ఉన్న ఆ యొక్క అనుభవం ఏంటంటే, తిమోతి ఫిలిప్పి సంఘానికి పంపి అక్కడ పరిస్థితులను తెలుసుకొని తనకి చెప్పగలగటానికి పౌలు తిమోతిలో యోగ్యతను చూశాడు. ఇక్కడ యోగ్యత అనే మాటకు వాడబడిన పదము డోకీమెన్, డిఓకేఐఎంఈఎన్, డోకీమెన్ అనగా అర్థము proved after testing. Proved after testing అనగా పరీక్షించిన పిదప అతడి యోగ్యత తెలియపరచబడింది, వ్యక్తపరచబడింది. పరీక్షించిన తర్వాత యోగ్యత తెలుస్తుంది. చాలాసార్లు పౌలు భక్తుడు ఈ పదాన్ని, యోగ్యతను వాడుతున్నట్టుగా లేదా పరీక్షను వాడుతున్నట్టుగా మనం చూస్తాం. దేవుని చిత్తం ఏదో పరీక్షించి తెలుసుకోమంటాడు రోమా పన్నెండు రెండులో. బల్ల ఆరాధనలో రొట్టె విరిచినప్పుడు పరీక్షించుకోవాలను అన్న మాటను పౌలు భక్తుడు మాట్లాడతాడు. అలాగే ప్రతి ఆత్మను కూడా పరీక్షించాలి అన్నది పౌలు యొక్క ఉద్దేశము. అలాగే తమను దేవుడు పరీక్షించి యోగ్యులుగా ఎంచి ఈ సువార్త మాకు అప్పగించాడు అన్న మాటను కూడా మనం చూస్తాం. సో వీటిని బట్టి యోగ్యత అన్న మాట పౌలు తిమోతికి వాడాడు అంటే తిమోతి యొక్క క్రెడిబిలిటీ పరీక్షింపబడింది. ఆ పరీక్షలో తిమోతి యోగ్యుడిగా ఎంచాడు. దాన్నే ప్రస్తావన చేస్తున్నారు, ఆ యోగ్యత మీరు ఎరుగుదురు అని. ఎట్లా ఎరుగుదురు అన్నట్లు అన్న విషయాన్ని కానీ మనం ఆలోచన చేస్తే, తిమోతి భక్తుడు చాలా పర్యాయాలు పౌలు అందుబాటులో లేనప్పుడు లేదా కొన్ని పరిస్థితుల్లో పౌలు వేరే దగ్గరికి వెళ్ళిపోవలసిన పరిస్థితి వచ్చినా కూడా, అంతకుముందు పౌలు ఏ స్థలంలో అయితే పరిచర్య చేశాడో ఆ స్థలాల్లో తిమోతి నిలబడ్డాడు. ఉదాహరణకి అపోస్తల కార్యగ్రంథము పదిహేడవ అధ్యాయము పద్నాలుగవ వచనాన్ని కానీ చూస్తే, అక్కడున్న వారు పౌలును బేరియా ప్రాంతాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోమంటే పౌలు వెళ్ళిపోతాడు. కానీ తిమోతి అను శీలాలు అక్కడే నిలిచిపోతారు, అక్కడే ఉంటారు, అక్కడే ఉండి పరిచర్య చేసినట్టుగా మనం చూస్తాం. అలాగే అపోస్తల కార్యగ్రంథం పంతొమ్మిది ఇరవై ఒకటి ఇరవై రెండులోనూ చూస్తాము, ఇరవైవ అధ్యాయము మూడు నాలుగులోనూ చూస్తాము. పౌలు వెళ్ళిపోయిన తర్వాత లేకపోతే పౌలు కన్నా ముందు ఆయా ప్రాంతాల్లోకి వెళ్ళి పౌలు భక్ తిమోతి భక్తుడు పరిచర్య చేసినట్టుగా మనం చూస్తాం. అంటే పరిచర్య విషయంలో యోగ్యుడు అని ఫిలిప్పి సంఘానికి కూడా తెలుసు. అట్లాగే కొరింథీ సంఘాలకు రాసేటప్పుడు ఫిలిప్పి కూడా మీకు శుభములు తెలియ తిమోతి కూడా మీకు శుభములు తెలియపరుస్తున్నాడు అన్న మాటను మనం చూస్తాం. ఇక్కడ పౌలు తిమోతి యొక్క యోగ్యతను ప్రస్తావిస్తూ ఎఫెసీ సంఘానికి కూడా తిమోతి కాపరిగా ఉంటాడు. అది మనం గమనించాలి. ఎఫెసీ సంఘాన్ని కాపరిగా తిమోతిని ఎంచి యోగ్యతను బట్టి ఆ సంఘానికి కాపరిగా తిమోతిని పౌలు భక్తుడు నియమిస్తాడు. సో తిమోతి పం తిమోతిని పంపటానికి గల కారణం ఏంటంటే తిమోతి యోగ్యుడు. అలాగే ఆ యోగ్యత ఫిలిప్పి సంఘానికి కూడా తెలుసు. అందుకే ఫిలిప్పి సంఘం యొక్క యోగక్షేమాలు తెలుసుకోవటానికి తిమోతి అయితే సరైనవాడు. కారణం, అతడు పౌలుకి అనుకూలస్తుడు, అట్లాగే ఫిలిప్పి సంఘానికి కూడా సుపరిచితుడు మరియు అతని యోగ్యత పరీక్ష ద్వారా వారు తెలుసుకున్నారు. అందుకే ఫిలిప్పిని పంపుతున్నాడు. పౌలుకి ఫిలిప్పికి తిమోతిని పంపుతున్నాడు. పౌలుకి అటువంటి సహచరుడు ఉండటము దేవుడిచ్చిన కృప, దేవుడిచ్చిన భాగ్యము. అందుని బట్టి దేవునికి స్తుతులు చెల్లిస్తూ ఈ మాటలను ముగిస్తున్నాను. దేవుడు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పాదాలకు స్తోత్రాలు. చెప్పబడిన వాక్యాన్ని బట్టి మీకు స్తోత్రాలు. విన్న వాక్యం మా హృదయంలో భద్రపరచుకొని వాక్యానుసారంగా జీవించగలగటానికి మీ కృపను మీ సహాయాన్ని దయచేయగలరని మనవి చేసుకుంటూ యేసుక్రీస్తు ప్రభు వారి పుణ్యనామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. Amen. God bless you.